దానిపైన అందుకే నేను ఊటే ఆలోచించాను అది కూడా నిర్ణయం చేశాం రాజ ముద్రతో మళ్లీ పట్టాదారు పాశపుస్తకాలకు మీకు ఇచ్చే బాధిత మాది గవర్నమెంట్ ఎంబలం ఉండాలి తప్ప వ్యక్తుల పెత్తనం కాదు వ్యక్తుల ఇష్ట అయిష్టాలు కాదు ఇంకో పక్కన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు అది చూస్తే నాకే భయం వేస్తా ఉంది నా భూమి కూడా నా పేరుతో ఉండదు ఆ చట్టంగా వస్తే అలాంటి ఒక భయంకరమైన చట్టాన్ని తీసుకొచ్చాడు ఆయన సాక్షిలో ఉండే గుమస్తాలు పెట్టుకుని మీ భూమి ఎవరికి కావాలంటే ఒక రాయిస్తే ఇంకా మీరు కోర్టుకు పోవాలంటే కూడా లేకుండా నేరుగా వాహనపల్లి నుంచి అమరావతి హైకోర్టుకు రావాలి ఎంతమంది వస్తారు హైకోర్టుకు అడుగుతున్నా ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు మనందరి జుట్టు పట్టుకొని ఆడించాలనుకుంటే భగవంతుడు ఇప్పుడు అతన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టే పరిస్థితికి వచ్చారు అది చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే నిన్న మొన్న అంటున్నాడు మీరు హోదా ఇవ్వలేదు కానీ ఆయనకు హోదా కావాలంటే ప్రతిపక్ష హోదా ప్రజలు ఇస్తే వచ్చేది హోదా ప్రజలు గెలిపిస్తే వచ్చేది పదవి అట్లా కాకుండా దబాయిస్తేనో నేరాలు చేస్తేనో బెదిరిస్తేనో వచ్చేది కాదవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి తప్పుడు పనులతో వచ్చే పరిస్థితికి వచ్చాడు